ఈ ప్రపంచం మొత్తంలో అందరికీ అవసరాలను తీర్చేది డబ్బు. ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి. చాలామంది తమకు అష్టైశ్వర్యాలు కలగాలని తమకు ఇష్టమైన లక్ష్మీదేవిని వివిధ రూపాల్లో ఆరాధిస్తుంటారు. ఎందుకంటే ధనానికి ఆమె అధిపతి కాబట్టి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే అది సాధ్యం. అందుకే చాలామంది లక్ష్మీదేవిని ప్రార్థిస్తారు. అయితే చాలామంది భక్తులు తమ అనుకూలతలు, ఇష్టాలను బట్టి వివిధ రూపాలు, ఆకారాలు, చిత్రాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలను, బొమ్మలను లేదా పంచలోహాలతో తయారు చేసిన విగ్రహాలను పూజిస్తారు. కానీ మీకు తెలుసా, కొన్ని రకాల లక్ష్మీదేవి చిత్రపటాలను, బొమ్మలను లేదా పంచలోహాలతో తయారు చేసిన విగ్రహాలను పూజిస్తే ధన నష్టం జరుగుతుందట. పైగా ధనం కూడా ఎలా వచ్చిందో అలాగే ఖర్చయిపోతుందట. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ క్రమంలో భక్తులు ఎలాంటి పటాలను, బొమ్మలను పూజించాలో, ఎలాంటి వాటిని పూజించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. గుడ్లగూప తెలుసు కదా, దానిపై లక్ష్మీదేవి కూర్చున్నట్టుగా ఉండే ఫోటోను కానీ లేదా విగ్రహాన్ని కానీ పూజించకూడదట. దాంతో అంతా అశుభమే జరుగుతుందట. ధనం వచ్చింది వచ్చినట్టు ఖర్చయిపోతుందట. తామర పువ్వుపై లక్ష్మీదేవి నిలుచొని ఉన్న ఫోటోను ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోకూడదు. తామర పువ్వులో కూర్చున్నట్టుగా ఉన్న ఫోటోను పూజించడం వల్ల అంతా శుభమే జరుగుతుంది, ఐశ్వర్యం సిద్ధిస్తుందట. అందుకే తామర పువ్వుపై లక్ష్మీదేవి నిల్చున్న పటం కాకుండా కూర్చున్న పటంను పూజించడం చాలా మేలు. గరత్మంతునిపై విష్ణువుతో పాటు లక్ష్మీదేవి కూర్చొని ఉన్న ఫోటోను పూజించినా ధనం లాభిస్తుందట. అంతా మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. శేషతల్పంపై విష్ణువు పడుకొని ఉండగా ఆయన కాళ్ళ వద్ద లక్ష్మీదేవి ఉన్న ఫోటోను, విగ్రహాన్ని పూజిస్తే అలాంటి వారి దాంపత్య జీవితం సుఖమయంగా సాగుతుందట. లక్ష్మీదేవి అనుగ్రహం పొందిన కుబేరుని విగ్రహం లేదా ఫోటోను ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి సంతృప్తి పొంది ఆ ఇంట్లోని వారికి ఐశ్వర్యాలను కలిగిస్తుందట. పాదరసంతో తయారు చేసిన లక్ష్మీదేవి విగ్రహాన్ని పూజిస్తే అన్ని శుభాలే కలుగుతాయట. ధనం కూడా బాగా సమకూరుతుందట. శ్రీ యంత్రం గురించి తెలియని వారుండరు. ఇంట్లో ఎలాంటి కష్టనష్టాలు జరగకుండా ధనధాన్యంతో సమృద్ధిగా ఉండాలని ఇంట్లో శ్రీ యంత్రాన్ని ఏర్పాటు చేసుకుంటారు. దీపావళి రోజున స్ఫటిక యంత్రాన్ని ఒక ఎర్రని వస్త్రంలో చుట్టి దాన్ని మనీ లాకర్లో పెట్టాలి. ఇలా చేస్తే ఆ ఇంట్లో అంతా శుభమే జరుగుతుందట. లక్ష్మీ పూజ చేసేటప్పుడు విష్ణువుకు ప్రీతికరమైన తులసి ఆకులు, దీపం, దివ్వెలు, పువ్వులను ఎక్కువగా వాడి పూజ చేయాలట. దీంతో అనుకున్నది నెరవేరుతుందట. అలాగే దీపావళి రోజున లక్ష్మీదేవితో పాటు కుబేరుని పూజించి తర్వాత ఈ మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఇలా మంత్రజపం చేయడం వల్ల భక్తులకు అనుకున్నది నెరవేరుతుందట. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు చూద్దాం.